నాయకుడంటే నడిపించాలి, పది మందికి ఆదర్శంగా ఉండాలి, దేశ అభివృద్ధిలో, ప్రాంత అభివృద్ధిలో తన వంతు పాత్ర పోషించాలి. అప్పుడే అతడు గొప్ప నాయకుడిగా పేరు తెచ్చుకుంటాడు, పది మంది నోట్లో నానుతూ ఉంటాడు. కానీ కొంతమంది నాయకులు తమకు అధికారం ఉందనే బలుపుతో ఇష్టానుసారంగా వ్యవహరిస్తుంటారు. అధికారంలో ఉన్నామని పొగరుతో పిచ్చి పట్టినట్టు ప్రవర్తిస్తుంటారు. అలాంటి వారు ఎప్పటికైనా ప్రమాదమే. అలాంటి వారు ఎప్పటికైనా ఈ దేశానికి దరిద్రమే. అలాంటి సంఘటన ఇప్పుడు ఒకటి వెలుగులోకి వచ్చింది. కాకపోతే ఆ శుద్ధపూస లాంటి నాయకుడు భారతీయ జనతా పార్టీలో ఉన్నాడు. చేసిందే లంగ పని, పది మంది చూస్తున్నారు అని సిగ్గు లేకుండా చేసిన పని. అయినప్పటికీ ఆ తప్పును అతడు కప్పిపుచ్చుకోవడానికి ఇతరుల మీద ఆ నెపాన్ని వేస్తున్నాడు. పైగా తనకేమీ తెలియదని, తన శుద్ధపూసనని చెప్పుకుంటున్నాడు. అసలు ఇలాంటి వ్యక్తులు రాజకీయాల్లోకి ఎందుకు వస్తారో, ఎందుకు ఇలాంటి పనులు చేస్తారో ఇప్పటికీ అర్థం కాదు. ఇలాంటి వారిని అధికార పార్టీలు ఎందుకు మోస్తాయో ఒక పట్టాన కూడా అర్థం కాదు. ఉత్తరప్రదేశ్లోని బల్లియా ప్రాంతంలో బాబన్ సింగ్ రఘువంశీ అనే నాయకుడున్నాడు. ఇతడు భారతీయ జనతా పార్టీలో పనిచేస్తుంటాడు. ఇతడి వయసు దాదాపు డెబ్బై ఏళ్లకు పైనే ఉంటుంది. అయినప్పటికీ ఈ లీడర్లో కళాపోషణలు చాలానే ఉన్నాయి. ఇతడికి అమ్మాయిలంటే పిచ్చి. పైగా మనవరాలి వయసులో ఉన్న ఒక అమ్మాయితో బహిరంగంగానే సరస సల్లాపాలు కొనసాగించాడు. పైగా ఆమెతో ముద్దు ముచ్చట్లు పెట్టుకుంటూ తోటి నాయకులు చూస్తున్నప్పటికీ అదే పనిలో మునిగిపోయాడు. కొంతమంది మీడియా ప్రతినిధులు ఈ వ్యవహారాన్ని జాగ్రత్తగా తమ సెల్ ఫోన్లో బంధించారు. ఇంకేముంది, సదరు లీడర్ బాగోదం బయటపడింది. ఇటీవల ఆ ప్రాంతంలో బీహార్ రాష్ట్రానికి చెందిన వారి వివాహం జరిగింది. ఆ వివాహానికి ఇతడిని వారు పిలిచారు. వివాహానికి వెళ్లిన వ్యక్తి వధువరులపై నాలుగు అక్షింతలు వేసి ఇంత భోజనం చేసి రాకుండా అక్కడ ఏకంగా కామకేళి చేసి వచ్చాడు. అది కాస్త మీడియాకు ఎక్కడంతో సార్ గారి బాగోతం బయటపడింది. మీడియాలో ప్రముఖంగా ఈ కథనం ప్రసారం కావడంతో విమర్శలు వ్యక్తమవుతున్నాయి. వ్యవహారంపై భారతీయ జనతా పార్టీ ఉత్తరప్రదేశ్ నాయకత్వం విచారణకు ఆదేశించింది. మరోవైపు ఈ వ్యవహారం మొత్తం తప్పని, అందులో తన పాత్ర లేదని, ఇదంతా ప్రతిపక్షాలు చేస్తున్న కుట్ర అని సదరు నాయకుడు వ్యాఖ్యానించడం విశేషం. అయితే విచారణకు ఆదేశించిన తర్వాత అందులో ఉన్నది బాబన్ సింగ్ అని తేలినట్లు తెలుస్తోంది. అతడిపై వేటు వేయడానికి భారతీయ జనతా పార్టీ సిద్ధంగా ఉన్నట్లు సమాచారం.